ఇప్పుడైతే 40 డివిజన్లో మీరైతే సుపరిపాలన తొలడుగు కార్యక్రమానికి వచ్చారు. ఇక్కడైతే కొంత సంబంధించిన ప్రజలు కూడా ఇక్కడ ఉన్నారు. వారి సమస్యలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
చాలా సంతోషం మేడం. ఇప్పుడు ఇంకా కొంచెం బాగా చేయాలి మేడం. అది తేపలదారి బ్రిడ్జి మేడం, అది ఇంకా కొంచెం బేస్తా ఉన్నావు కదా, వేయాలి మేడం.
తప్పకుండా వేస్తామమ్మా. బుగ్గొంకను అందరు చూసినారా? ఇప్పుడు ఎట్టుంది బుగ్గొంక? ముందు ఎట్టుండింది? ఇప్పుడే బాగుందా? దాదాపు 60 సంవత్సరాలు అయింది. చాలా మంది గెలిచినారు ఇక్కడి నుంచి. ఎవరన్నా బుగ్గొంకని క్లీన్ చేయాలా? క్లీన్ చేసి బుగ్గొంక పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజల ఆరోగ్యం కూడా మన బాధ్యత అని ఒకరన్నా ఆలోచన చేసినారా? ఒక తల్లికి 7 మంది పిల్లలు, 7 మందికి తల్లికి వందనం పడింది. ఇంకొక కుటుంబం, ముస్లిం కుటుంబము, జాయింట్ ఫ్యామిలీ, 13 మంది పిల్లలు ఉండారంట ఒకటే ఇంట్లో. 13,000 రూపాయలు 13 పిల్లలకు పడింది. ఇది కాదు, ఇది జరగదు అన్నారు, ఎగతాళి చేశారు. అపోజిషన్ పార్టీలో ఉన్న నాయకుడైతే పాప నీకొచ్చిందా, అమ్మా నీకొచ్చిందా, చిన్నోడా నీకొచ్చిందా అన్నారు. ఈరోజు ఆ మాట్లాడిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఈరోజు ప్రజల సంతోషం చూస్తే ప్రజల్ని ఫేస్ చేయాలంటే వాళ్ళకి భయంగా ఉంది, వాళ్ళ ఎగతాళికి అవలైకి. ఈరోజు ఒకరి ఇద్దరు పిల్లలకి రాకపోతే ఎందుకు రావట్లేదని అక్కడికక్కడ మేము సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాంకి వెళ్తే ఎక్కడికక్కడ సచివాలయ సిబ్బందిని తీసుకొని వెళ్ళేసి అక్కడనే యాప్ ఓపెన్ చేసుకొనేసి అక్కడే ఓపెన్ చేసుకొని అక్కడే కొంతమందికి ఏం జరుగుతా ఉందంటే కరెంటు బిల్లు ఎక్కువ ఉంది, 300 యూనిట్లు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక పింఛన్లకి అంతకుముందు 200 యూనిట్లు ఉండింది, ఇప్పుడు మనకు 300 యూనిట్లు, అంటే ఒక 100 యూనిట్లు ఇంకా ఎక్స్ట్రా పెంచినారు. ఇంకా కొంతమంది ఏమైనా కొద్దిగా కరెంటు బిల్లు ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు కూడా అవకాశం కోల్పోకూడదని ఒక 100 యూనిట్లు పెంచినారు. ఇప్పుడు పెంచితే అంతకంటే ఇంకా ఎక్కువ వచ్చిన వాళ్ళకి ఒక్కరు ఇద్దరికి రావటం లేదు. ఇది కాకుండా సమస్యలు ఏమొస్తున్నాయంటే తల్లికి వందనంలో ఈ యొక్క గత ప్రభుత్వంలో వాలంటీరీ వ్యవస్థలో మ్యాపింగ్ చేసినారు రేషన్ కార్డులకి. ఈ మ్యాపింగ్ లో ఏం చేశారంటే అసలు సంబంధం లేని వ్యక్తుల్ని ఆ మ్యాపింగ్ లో చేర్చినారు. ఇప్పుడు ఈ వ్యక్తే ఉన్నాడు, ఈ వ్యక్తి రేషన్ కార్డులో ఈ వ్యక్తికి ఆ వ్యక్తి అసలు తెలియదు, ఎవరో ఎక్కడో కర్నూలులోనో నంద్యాలలోనో పనిచేస్తున్న వ్యక్తిని తీసుకొచ్చి ఈయనతో కలిపి మ్యాపింగ్ చేసినారు. ఒక్కసారి ఆధార్ కార్డు రేషన్ కార్డు ఓపెన్ చేయంగానే ఈయనకు సంబంధం లేని వ్యక్తి దీంట్లో ఉన్నాడు. అంటే గత ప్రభుత్వము మనల్ని అందరినీ మోసం చేయడమే కాదు, దగా చేసింది. ఈ రోజు నేను ప్రజా దర్బారు పెట్టాను. పెడితే ఇలాంటివి 7-8 మంది గ్రీవెన్స్ తీసుకొని వచ్చినారు. మా మ్యాపింగ్ లో ముగ్గురు కొత్త వ్యక్తులు ఉన్నారు.
మొత్తం ఇప్పటికీ డెలీషన్ ఆప్షన్ లేదంటున్నారు అని ప్రభుత్వం తరపున.
అదే దీని అట్లా కాదు, ఆప్షన్ లేదంటే ఇప్పుడు ఈ సమస్యలన్నీ ఎంతమందికి ఉన్నాయి అంటే ఓవరాల్ గా 1.5 లక్షల మంది ప్రజలకి రాష్ట్రం మొత్తము ఈ మ్యాపింగ్ లో తేడాలు చేసేసి వాళ్ళ మ్యాపింగ్ ని ట్యాంపర్ చేశారు ఒక రకంగా చూస్తే. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఈ రోజు కూడా ఒక మీటింగ్ జరిగింది. దాదాపు 1.5 లక్ష పైనున్న ప్రజలు దీని మీద కంప్లైంట్లు రైజ్ చేయడం జరిగింది. మేము కూడా మన కడపలో సచివాలయంలో ఎవరన్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటే ఇమీడియట్ గా కంప్లైంట్ రైజ్ చేసేస్తే ఇవన్నీ ఒక్కసారి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం దగ్గర ఒక మొత్తం 1 లక్షన్నర 2 లక్షల చేరుతాయి. చేరినప్పుడు వాటిని ఏ విధంగా పరిష్కరించి మ్యాపింగ్ లోంచి వీళ్ళని డిలీట్ చేయాలి. డిలీట్ చేయాలంటే నిజంగానే ఈ యొక్క వ్యక్తి ఈ కుటుంబానికి సంబంధం లేదా అని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులైనా కానీ వీళ్ళు లేదని చెప్తారు. అట్లా జరగకుండా నిజంగా న్యాయం జరగాలన్న ఉద్దేశంతోనే ఇప్పుడు మళ్ళీ వాటన్నిటిని కలెక్ట్ చేసుకొని అవన్నీ గ్రీవెన్సెస్ అన్ని తీసుకొని ఆ గ్రీవెన్సెస్ ని మనము ప్రభుత్వం పరిశీలించి ఒక 2-3 నెలల్లో మనకు మ్యాపింగ్ మీద కూడా ఒక సొల్యూషన్ తో ముందుకు వస్తారు.
మాకు సచివాలయం కావాలి మేడం.
అమ్మా ఇప్పుడు ఒక్క నిమిషం ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారము మనకు 101 సచివాలయాలు ఉన్నాయి. ఇప్పుడు 101 సచివాలయాలు తీసేసి 50 సచివాలయాలు కుదిస్తున్నారు.
మా అబ్బాయి పూర్తిగా బెడ్ రెస్ట్ మేడం. మామూలు పెన్షన్ 6,000 వస్తుంది మేడం.
అవునమ్మా,
15,000 ఇంకా రాలేదు మేడం.
అసెంబ్లీ సెషన్స్ లో నేను ఈ విషయం ఎత్తి మాట్లాడాను. ఈ విషయం మీద మినిస్టర్ సత్యప్రసాద్ గారికి కూడా చెప్పాను. ఇలా అంటే 100% వికలాంగం ఉన్నోళ్ళు, సర్టిఫికెట్ ఉన్నోళ్ళకి ఈ యొక్క మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆలోచించుకొని దీని మీద ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి 10 నుంచి 15 వేల వరకు నేను పింఛన్ ఇస్తానని చెప్పినారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గొప్పతనం. మాకు మనసులో ఇంకా తలుస్తా ఉంది, మాకు ఇంకా అధికారం రాలేదు, బట్ నేను I felt very deep hearted గా నేను అనుకున్నాను ఈ విషయం మీద. ఈ రోజు కూడా ఈ గ్రీవియన్స్ వస్తా ఉంటే ఇప్పుడు నీకు ఈ గ్రీవియన్స్ వస్తే నేను ఎత్తిపెట్టుకుంటాను. ఇప్పుడు దీన్ని నేను దీన్ని అసెంబ్లీలో 2 సార్లు నేను దీని మీద ప్రశ్నించడం జరిగింది.
Madam thank you madam.
అధికారుల దృష్టికి, హెల్త్ డిపార్ట్మెంట్ మినిస్టర్ దగ్గరికి తీసుకుపోవడం జరిగింది. దాంతో కాకుండా మొన్న 2 వారాల క్రితం డిఆర్సీ మీటింగ్ జరిగింది. దాంట్లో కూడా నేను కలెక్టర్ గారి దృష్టికి, ఇన్ఛార్జ్ మంత్రి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఇది అక్కడ పెండింగ్ ఉన్నాయని మళ్ళీ సేమ్ ఆన్సర్ వచ్చింది. డెఫినెట్ గా ఇది అవుతుందమ్మా, ఇది కాకపోతే మేమే పర్సనల్ గా పోయి మేమే చంద్రబాబు నాయుడు గారితో ఇవి చెయ్యాలని చెప్తాను. నాకు ఒకటి, నేను పొలిటీషియన్ కాకుండా మాట్లాడుతున్నాను, ఎవరు దీని గురించి ఇన్ని రోజులు ఆలోచించలేదు, ఇంత 100% వికలాంగ ఉన్న వాళ్ళ గురించి ఆలోచించలేదు అని అంటే వీళ్ళకి ఓటు ఉండదు కాబట్టి.
ఓకే, ప్రధానమైన సమస్య అదే అవుతుంది మేడం.
ఇది వీళ్ళకి ఓటు ఉండదు కాబట్టి వీళ్ళ గురించి వీళ్ళకేమి చెప్పాల్సిన అవసరం లేదు, పథకాలు ప్రకటించాల్సిన అవసరం లేదు. కానీ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు దానికి మించిన నాయకుడు కాబట్టి ఈ రోజు ఈ యొక్క పిల్లలు మన ఆంధ్ర రాష్ట్రంలో పుట్టారంటే వీళ్ళ బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానిదని ఆలోచించుకొని ఎలక్షన్స్ ముందే ఇలాంటి పిల్లోళ్ళకి 10 నుంచి 15 వేల పింఛన్ రావాలని చెప్పి నిర్ణయించుకున్నారంటే అది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అంటే.
అక్కడ సాగులోని గుంత అని ఒకటి ఉంది. ఈ డ్రైనేజ్ వాటర్ అంతా భూమిలోకి ఇంకిపోయేసి మాకు బోర్లేకి పోతాయని చెప్పేసి మేము అప్పట్లోనే పోరాడినాం. దానికోసము పోరాడిన తర్వాత ఒక వారం రోజులు ఆఫ్ చేశారు. దానికి కారణం ఎవరంటే పాకా సురేష్ గారు. ఫస్ట్ దానికి మెయిన్ పాయింట్ ఆయనే. మీరు బాధపడతాను కాబట్టి ఆ విషయం నేను ఇప్పుడు మేడం గారితో నేనే చెప్పినాను, నువ్వే మాట్లాడిన పుల్లారెడ్డి అంటే నేను మాట్లాడతాను.
నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు మీ అందరికీ చెప్తున్నాను, ఆ అమ్మ చెప్పింది కాబట్టి చెప్తున్నాను నేను. ఎప్పుడైనా రేపు కార్పొరేషన్ ఎన్నికలు కూడా వచ్చినప్పుడు ఎవరు మనకొచ్చి నిలబడుకొని పని చేస్తారు, మన కోసం ఎవరు పని చేస్తారు? కాబట్టి మహిళలందరూ చాలా హుషారుగా ఉండాలా, పని చేసే వాళ్ళని గుర్తించుకోవాలా, మీకోసం ఓటేసుకోవాలి. ఆయనకు 5 ఏళ్ళు అవకాశం ఇవ్వడం వల్ల పిల్లోళ్ళకి 5 సంవత్సరాలు డిఎస్సి ఎగ్జామ్సే జరుపుకోకుండా కొన్ని లక్షల మంది పిల్లల జీవితాలు నాశనం చేసినాడు. ఆయన పిల్లలను తీసుకుపోయేసి చక్కగా లండన్లలో చదివించుకుంటున్నాడు. మన పిల్లలకు వద్దా ఆ జీవితము? మన పిల్లలకు కూడా కావాలి కదా. మనకున్న స్తోమతలో మన పిల్లలకు కూడా కావాలి కదా. మన పిల్లలు డిగ్రీ చేసుకుని ఇంజనీరింగ్ చేసుకుని బయటకు వచ్చినాక మన పిల్లలకు కూడా ఒక కంపెనీలో ఉద్యోగం వచ్చే పరిస్థితి కావాలి కదా. అందుకే మొన్న 2025 సంవత్సరము కడప నియోజకవర్గంలో మా సొంత ఖర్చులతో జాబ్ మేళా పెట్టించినాం. దాదాపు 64 కంపెనీలని కడపకు పిలుచుకొని వచ్చి ఒక మెగా జాబ్ మేళా పెట్టుకొని 2200 మంది పిల్లలకి అక్కడికక్కడికి అపాయింట్మెంట్ వచ్చేటట్టు పనిచేసినాం. ఇంకొక 600 మంది పిల్లలకి సెకండ్ ఇంటర్వ్యూకి పిలిచినారు. ఇలా పనిచేసే వాళ్ళు కావాలా? ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోతే నన్ను అడిగాడు, నువ్వు జాబ్ మేళా పెట్టావా అని అడిగారు. సార్ నేను ఫిబ్రవరిలోనే జాబ్ మేళా పెట్టాను అని అంటే, ఇది ప్రతి ఒక్క సంవత్సరం నువ్వు పెట్టాలా అని చెప్పారు. ప్రతి ఒక్క సంవత్సరం ఫిబ్రవరి మాసంలో మెగా జాబ్ మేళా పెట్టాం, అది మా కరికులంలో రాసేసుకున్నాం. మాజీ ఎమ్మెల్యే ఉండే ఏరియా, అక్కడ ఉన్న ఒక పిల్లోడికి 27,000 జీతంతో ఫస్ట్ ఇంటర్వ్యూలోనే సెలెక్ట్ అయిపోయాడు. అక్కడే ఆ పిల్లోడికి కాల్ లెటర్ ఇచ్చేశారు, చేరిపోమని చెప్పి అపాయింట్మెంట్ లెటర్. ఆ పిల్లోడికి ఒకటే చెప్పాడు, ఇదే చదువుకున్న వాళ్ళకి చదువు రాని వాళ్ళకు ఉన్న డిఫరెన్స్, చదువుకున్న వాళ్ళు వచ్చి గెలిచి వస్తే ప్రజాసేవకి వాళ్ళు 6 నెలలు తిరక్కముండనే మెగా జాబ్ మేళ పెట్టేసి మాలాంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించారు. ఇదే గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే దగ్గరికి పోతే తెరకు క్యా చాయే బాయ్ నౌకరీ, మెకానిక్ షాప్ మే కామ్ కరో, సైకిల్ షాప్ మే కామ్ కరో, తెరకు క్యా జరూరత్ హే అంటాడు అని చెప్పి చెప్పినాడు.
ఇక్కడ మెయిన్ సమస్యలు ఏంటంటే ఇక్కడ మొత్తం మీద కాలువలు సక్కలేవు మేడం, రోడ్లు లేవు మేడం. మెయిన్ సమస్య డ్రైనేజ్ సమస్య మేడం. ఇప్పుడు మేము కూడా ఏర్పడి మాకు లైన్ ఏర్పడి మాకు రోడ్లు లేవు, కాలువలు లేవు మేడం. అదిగాక ఈ వైర్లు మొత్తం 2-3 లైన్లలో మేడం సింగిల్ ఫేస్ లైన్ ఇచ్చారు మేడం. వాళ్ళు ఇళ్ల పైన పోయినాయి మేడం. అది వాళ్ళు యాంక్లర్ ఇట్లా యాంక్లర్ వేస్తే కన్నా రోడ్డుకు వచ్చేసాయి మేడం లైన్లు.
ఇక రోడ్లు డ్రైన్ల విషయం వస్తే నేను చంద్రబాబు నాయుడు గారికి పోయిన నెల కలవడం జరిగిందన్న, ప్రపోజల్స్ అన్ని తీసుకొని రా, దాని మీద మనము వర్క్ చేద్దాము అని చెప్పారు. నేను ఒకటే చెప్పాను, నాకు కావాల్సింది రోడ్లు కాలువలు.
అంతే నేను అడుగుతున్నా, నేనేం అడగట్లేదు. మొన్న మహానాడుకు వచ్చినప్పుడు కూడా మాకు నీళ్లు లేవనేది మళ్ళా రాష్ట్రం మొత్తం వినే విధంగా చెప్తే ఒక 1000 కోట్ల రూపాయలు మనకి శాంక్షన్ చేసినారు ఓన్లీ నీళ్ల కోసం. ఇప్పుడు దీని మీద సార్ ప్రపోజల్స్ తీసుకొని రమ్మన్నారు. దానికి నా సొంత డబ్బు ఖర్చు పెట్టేసి కన్సల్టెంట్స్ పిలిపించి హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్స్ తో మొత్తం మనం ఇప్పుడు నేను చెప్పిన డివిజన్లో అంతా సర్వే చేయమన్నాను. సో సర్వే చేస్తే ఒక్కసారి సర్వే చేసేసి మొత్తము అన్ని రోడ్లను ప్రపోజల్స్ తీసుకొని పోయి సార్ని దశల వారీగా కనీసము మనకు కొంచెం కొంచెం డబ్బులు శాంక్షన్ చేస్తే ఒక్కొక్క ఏరియాని ఒక యూనిట్ గా తీసుకొని డెవలప్ చేసుకుంటా వద్దామని ఆలోచనతో పనిచేస్తున్నాం అన్న.
మా సందుకు అసలు ఫోర్లే లేవు మేడం, కరెంట్ అనేదే లేదు మేడం.
ఆగస్టు గురువారం వస్తుంది కదా, ఫస్ట్ గురువారము ఇంటికి రండి.
అవును మేడం.
చక్కగా మీ డోర్ నెంబర్లు అన్ని రాసుకొని ప్రపోజల్స్ రాసుకొని ఇంటికి రండి. అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించిన ఇంజనీర్లు కూడా కూర్చోబెట్టుకుంటాను. అప్పటికప్పుడే మీ ప్రపోజల్స్ మీద సైన్ చేసేసి ముందుకు పంపిస్తాను. జూన్ 15వ తేదీ నుంచి ఎవరు CMRF కి వచ్చినా కూడా వాళ్ళ అప్లికేషన్స్ తీస్తున్నాము, ప్రాసెస్ చేస్తున్నాం. దాదాపు ఈ రోజు కూడా దాదాపు 25 మందికి ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాము. గత ప్రభుత్వంలో వాళ్ళు ఏది చేయలేదమ్మా. ఇప్పుడు ఆ టైం కూడా అయిపోయిందమ్మా. ఇప్పుడు ఓన్లీ 6 నెలల వరకే సీఎం రిలీఫ్ ఫండ్ వ్యాలిడ్ ఉంటది. మీకు ఆపరేషన్ అయినాక 6 నెలల లోపలే నా దగ్గరికి రావాల్సి ఉంటది. 6 నెలలు దాటిందంటే ఆడ ప్రభుత్వం తీసుకోదమ్మా పేపర్లు.
ఇక్కడ మహిళా ప్రాంగణం ఉంది కదా, దాని పక్కన రోడ్ వేశారు మనకి. అది లేక చాలా మంది ఎంత సఫర్ అయ్యారంటే చాలా సఫర్ అయ్యారు. ఇప్పుడు అది వేశారు, ఓకే సాటిస్ఫైడ్. బట్ ఆ రోడ్ అనేది అందరు అనుకుంటున్నారు డబుల్ రోడ్ ఉండాలి, యాక్చువల్లీ సింగిల్ వేశారు అని అనుకుంటున్నారు. అది లేకుండా కూడా చాలా ఇబ్బంది పడ్డాం. సో దానికోసం మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నా.
Thank you, thank you very much అమ్మా.
అంటే ఇక్కడ మనం ఉన్న పీపుల్స్ చెప్తున్నా, యాక్చువల్లీ అది లేకుండా మేము చాలా సఫర్ అయ్యాం. ఇప్పుడు మనకు అదేనో ఉంది కదా, దాంతో సాటిస్ఫై అవ్వాలని చెప్తున్నాను.
అదే గుర్తించాలా, ప్రజలు గుర్తించాలా.
Yeah, thank you so much.